ఉంటాడు మా ఓడ పని పాట లేక మర్చిపోయి రెండు సిగరెట్లు తాగేనా మా నాన్న మంచి దగ్గర దగ్గర తీసుకెళ్లాలరా ఏ దెయ్యం పుట్టినట్టు ఏదేదో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నట్టు ఏమన్నా అదే కదా ఈ మధ్య పెద్ద వాళ్ళందరూ బాగా లేజీ అయిపోయారు మా అవును మీ ఓడిగా అట్టాడా మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ చేస్తావు అని చెప్పా అందుకని పెళ్లి చేసేసుకున్నా అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటు బోర్ వేసి తట్టున్నాం యాడో వేకెన్సీ చూసాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటెక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దీనికి సిస్టర్ చనిపోతారని తెలిసిన పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ యూ మా ఏంటమ్మా మాట్లాడు పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకుకి జాబ్ రాని తర్వాత పెట్టుకుందిగాని అన్నారు నిజంగానా నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను ఉద్యోగం చేయడం నువ్వు కూడా పొద్దున్న లేచి నానలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే చేసుకుంటావు ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కానీ దేంట్లో దాంట్లో కొట్టేస్తాలే సీఈఓ గారు వస్తున్నారు ఏ ఉంది భయ్యా ఐమ్ అనే కంపెనీ సీఓ ఎలాగైనా ఇక్కడ జాబ్ కొట్టాలి భయ్యా గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఎంతమంది వచ్చారు మొత్తం ఫార్టీ మెంబర్స్ వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నారు మేడం ఓ యా రెకమెండెడ్ క్యాండిడేట్స్ అంతేముంది క్రండి రెకమెండేషన్ లేదు ఏం లేదు జాబ్ ఇవ్వాలంటే జాబ్ దట్స్ ఆల్ గుడ్ ఆల్ గెట్ గెట్ అవుట్ అవుట్ మీ డాడీ రికమెండేషన్ రికమెండేషన్ మేడం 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 ఐ నో వాట్ ఇన్ ఇన్ వన్ వన్ బై షూర్ మే కమ్ సిట్ డౌన్ థాంక్యూ ఫైల్ సెల్ టు ఈ క్రీమ్ నాకు అమ్మంది ఊరుకోండి మేడం మీ క్రీమ్ మీకు అమ్మడం ఏంటి ఈ కంపెనీ మీదైతే ఇది నీ సేల్స్ అబిలిటీని టెస్ట్ చేయడానికి ఓకే మేడం ఈ క్రీమ్ కొనుక్కోండి చాలా బాగుంటుంది హలో బాబు బాబు కదండి బాలు వాట్ ఎవర్ ఇది ఇంటింటికి తిరుగుతూ అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు నువ్వు ఓల్డ్ స్కూల్ మార్కెటింగ్ చేయడానికి ఇది నల్లగా అసహ్యంగా ఉన్న తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి మేడం సార్లాగా ఆలోచించడం తప్పు కదండి మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం తెలుపు అందం అని మన కాంపిటేటర్స్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు మనం అదే ఆబద్ధం చెప్పాలా మన ప్రొడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారతారని చెప్దాం మేడం స్టాప్ థింకింగ్ వైట్ లెట్స్ థింక్ బ్యూటిఫుల్ మేడం Superb, అమేజింగ్ క్యాప్షన్ <laughs> Thank Genuinely. ఐ Thank you. I appreciate the way you think. Thank you, madam. And in you know a sales team, lo kaadu, sales head ka We have ISB candidates for that. Ni ISB candidates <laughs> nanih chehe eee cream kon pich le hai yaro. Oof, madam. Mere cream dius <laughs> kuna gata. cash te, me bill bilis madam. Superb, balu. That's the spirit. So, balu. Ah. Your salary will be 12 lakhs per annum. 12 lakhs per annum? Kashta <laughs> padaku. 1 lakh per month. Madam. Madam, thank you madam. Thank you so much madam. Oh. Yeh ma indi. మేడం మా మిడిల్ క్లాస్ కష్టాలు మీకేం తెలుసు మేడం ఈ ఒక్క దెబ్బతో మా నాన్న జీతం దాడేశాను మేడం థ్యాంక్ యూ మేడం ఆఫ్ కోర్స్ మేడం థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ కాస్మెటిక్ కంపెనీలో నెలకి లక్ష రూపాయలు జీతం రేపటి నుంచి వంట మంచి పెట్టుకోవే జీతం నేనిస్తా చూసారా చెప్పానా ఎప్పటికైనా నా చిన్న కొడుకి నన్ను బాగా చూసుకుంటానని అయ్యో ఒకరు డాక్టరు ఇంకొకరు పోలీసు ఎవరిని వదిలించారు సారీ లేదండి రెడీ అవుతున్నాడు సరే పనికి వెళ్తున్నాడుగా వాడుకు పదివేలు ఇవ్వు కొత్త బట్టలు తెచ్చుకుంటాడు నిన్నే తెచ్చుకున్నాడుగా దొబలకడు ఎదరేంటి పద్మనాభ బాబు గారికి ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెల్లారు వాటితో తెచ్చుకున్నాడు నన్ను ఒక మాట ఆడగలగా ఓ పాప గారింటి అయ్యో నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను ఆహా నా ఇంతేల సర్వీసులో మీలాంటి దొంగల్ని నేను ఎప్పుడు చూడలేదే కొత్త బట్టల్లో పేరెంట్స్ కొంచెం బుద్ధి ఉందా నీకు ఆ ఏంట్రా ముళ్ల కూరడత కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా నాయన నువ్వు తెచ్చుకుంటావు చూడు వందకి రెండు మీటర్లు అది కొన్నప్పుడు బ్లూగా వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మాటదే ఆ మెటీరియల్ ఇది కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకొని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది ఇట్స్ అ బ్రాండెడ్ యాడ్ బై మామ్ ఇడు బాగు పడతాడంటావా మీరు చూస్తుండండి వాడి కింద వంద మంది పనిచేస్తారు తెలుసే ఈడు పని చేయడు వాళ్ళే పని చేయాలి

రేపటి నుంచి టీషర్ట్ షార్ట్స్ పజామాస్ ఇలాంటివి ఏమైనా బే అదేం లేదు మేడం ఉద్యోగం వచ్చిందని కొత్త బట్టలు కొనుక్కున్నాను ఇవా మేడం మీ దగ్గర దాచేద్దామని చెప్పండి ఆ ఫార్మల్ చేసుకుంటే ఏదో పట్టేసినట్టు ఫీవరేష్గా ఒకలాగా ఉంటుంది మేడం మేడం వీటికి మాత్రం పర్మిషన్ ఇచ్చాను మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మ్యాడమ్ ప్లీజ్ మ్యాడమ్ ప్లీజ్ మేడం నాకు ఓకే ఆ రాహుల్ రచ్చ చేయకుండా చూసుకో అది చూసుకుందలే మేడం మీకు ఓకే కదా నాకు ఓకే